అందరికీ నమస్తే, welcome back to our channel. మనకి మన దగ్గరికి మిషన్ నేర్చుకోవడానికి వచ్చే అమ్మాయి వల్ల రిలేటివ్స్ అంట బ్లౌజు అయితే బ్లౌజ్ మెజర్మెంట్కి ఇచ్చిండ్రు. మన ఛానల్ని అయితే కరెక్ట్గా ఫాలో అవుతూ నా దగ్గరికి అయితే స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి వస్తుంది. కొంచెం ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది మీకు ఇంతకు ముందు కూడా షేర్ చేసినాను, ఇంటి దగ్గర కుట్టుకొచ్చింది అని చెప్పేసి. అయితే ఈ బ్లౌజ్ అనేది వాళ్ళ రిలేటివ్స్ది బ్లౌజ్ అనేది నాకు ఒకటి కుట్టుకరా అని చెప్పానని ఇచ్చిండంట. ఈ బ్లౌజ్ కొలతలు ఒకసారి చూడండి. అంటే బ్లౌజ్ మెజర్మెంట్ ఏ రకంగా ఉంది, ఇది బాగుంది అని చెప్పని అన్నారంట. అయితే బ్లౌజు బాగుంది అని అన్న తర్వాత ఆమెకు అసలు అర్థం కానిది ఏంటనంటే లెంత్, నెక్, హ్యాండ్స్, మనకి హ్యాండ్ లెంత్ లూజ్ అనేది కరెక్ట్గానే ఉంది. ఈ ఆమ్ రౌండ్ కాడికి వచ్చేసరికి ఆమెకి ఎక్కడ లేని డౌట్ వచ్చింది. ఒకటి ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది హెవీ చెస్టే, కొంచెం బ్రెస్ట్ సైజ్ అనేది కొంచెం పెద్ద సైజే, నెక్ అనేది ఫ్రంట్ నెక్ అనేది ఈ లెంత్ ఫ్రంట్ లెంత్ మనకి దీనికంటే ఇది అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆమ్ రౌండ్ కాడ వచ్చేసరికి మాత్రం ఈమెకు ఎక్కడ లేని టెన్షన్ వచ్చింది. మన మెజర్మెంట్ ప్రకారము నాకు ఫోన్ చేసి అడిగింది, నేను బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తున్నాక మరి మెజర్మెంట్ అయితే ఇట్లుంది అని చెప్పేసి అడిగితే మన సేమ్ మన ఛానల్లో ఏ రకంగా అయితే ఫాలో అవుతామో అదే రకంగా కటింగ్ చేసుకురానంటే చేసుకొని వచ్చింది. దీంట్లో ఒక చిన్న మిస్టేక్ అయితే ఉందండి, ఇది దీని గురించి తర్వాత చెప్తా. ఈరోజు ఇప్పుడు మాత్రం ఇక్కడ ఈ బ్లౌజ్ గురించి అయితే కొంచెం వివరించి చెప్దామని చెప్పేసి స్టార్ట్ చేసిన. అంటే కొంతమందికి ఇట్లాంటి వచ్చిన మెజర్మెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు ఎవరికి డౌట్ రాకుండా, అంటే కొంచెం క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా మీకు మీరుగా కటింగ్ చేసుకొని కుట్టుకునే విధంగా చూపిస్తా అని చెప్పేసి ఇక్కడ వేస్ట్ లూజ్ అనేది ఒక్కసారి చూడండి. ఇక్కడ మనకి కాజా పట్టి వదిలిపెట్టుకోవాలి వేస్ట్ లూజ్ కొలుసుకుంటప్పుడు. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి కరెక్ట్గా మెజర్ అనేది తీసుకోవాలి. ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇది చాలా చాలా యూజ్ అవుతుందండి బిగినర్స్కి. ఎందుకనంటే అసలు ఇట్లాంటి మెజర్మెంట్స్ వచ్చినప్పుడు అయితే ఫస్ట్ భయపడతారు. ఫస్ట్ ముప్పై రెండున్నర అంటే ఇంచుమించుగా మనం ముప్పై మూడు తీసుకుందాం, ఓకేనా. ముప్పై మూడు ఇంచులు అంటే మనకు ఆమ్ రౌండ్ అందాజ మినిమం ఎంత రావాలి అంటే దీనికంటే మనకు కొంచెం ఎక్కువ రావాలి. అంటే దీన్ని నాలుగు భాగాలుగా చేస్తే ఇప్పుడు ముప్పై నాలుగు ముప్పై మూడు వచ్చింది. ముప్పై మూడు అంటే ఎనిమిది పావు వస్తుంది. ఎనిమిది పావు ఇంచులు మనకి ఆమ్ రౌండ్ వేస్ట్ లూజ్ అనేది వస్తుంది. నాలుగు అంటే థర్టీ త్రీ బై ఫోర్ చేస్తే మనకి ఎనిమిది పావు ఇంచులు అయితే వస్తుంది. మనకు ఆమ్ రౌండ్ కూడా కొంచెం ఇంచుమించుగా మనకి ఎంత రావాలి అని అంటే ఎనిమిది పావు ఇంచులు అయితే రావాలి. చూడండి ఇది ఎంత ఉంది కరెక్ట్గా మెజర్ చేస్తే ఏడు పావు ఇంచులు ఉందంటే వన్ ఇంచు తక్కువ ఉంది. ఇక్కడ వన్ ఇంచు తక్కువ ఉంది అని అంటే ఈ బ్లౌజ్ డౌన్ చూద్దాం ఒకసారి. టోటల్ లెంత్ ఒకసారి చూస్తే మీకు డౌన్ ఈజీగా అర్థమవుతుంది.
ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు అనేది కాకుండా కుట్టు ఎక్కడి నుంచి అయితే ఉందో అక్కడి నుంచి నార్మల్గా లెంత్ చూడండి, ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. ఫిఫ్టీన్ అంటే కొంచెం పావు ఇంచ్ ఎక్కువ ఉంది, పదిహేను పావు ఉంది. ఇక్కడ నేను ఇక్కడ ఇట్లనే ఉంచేసుకొని ఇక్కడ మార్క్ చేస్తున్నా చూడండి, మీకు క్లియర్గా అర్థం కావడం కొరకు. ఫోర్ ఇంచెసే ఉంది చూడండి, డౌను డౌన్ అనేది ఫోర్ ఇంచెసే ఉంది. ఆమ్ డౌన్ ఫోర్ ఇంచెస్ అంటే గింత హెవీ చెస్ట్ బ్లౌజ్కి ఫోర్ ఇంచెస్ డౌన్ అని అంటే ఈ బ్లౌజు ఆమెకి ఎట్లా సెట్ అయింది అనేది నాకు, అంటే ఇది ఎట్లా సెట్ అవుతుంది అనేది కూడా నేను అది వివరించి చెప్తానండి. ఈ డౌన్ అనేది కరెక్ట్ కాదు, అంటే మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా లేదు. ఓన్లీ ఫిట్టింగ్ కొరకు మాత్రమే ఇచ్చింది బ్లౌజ్. అంటే కొంచెం పడిపోతుంది అని అందంటే షోల్డర్స్ పడిపోతుంది, కొంచెం నాకైతే అంత బాగానే ఉంది అని. కాకపోతే బ్లౌజ్ వేసుకున్నప్పటి వీడియో తీసుకొస్తే నేను క్లియర్గా చెప్పేదాన్ని. ఇప్పుడు నేను చెప్పిన మాటకి ఆమె ఒకవేళ మళ్ళీ పోతే మాత్రం వీడియో ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్చింగ్ ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి ఈ బ్లౌజ్కి ఆ బ్లౌజ్కి తేడా ఎట్లుంది అనేది కూడా వీడియో తీసుకురమ్మని చెప్తానండి. అయితే ఇక్కడ డౌన్ అనేది ఫోర్ ఇంచెస్ ఉంది. ఫోర్ ఇంచెస్ అనేది చిన్న పిల్లలకు పెడతాము మనము, వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలకి మనకి డౌన్ లంగా బ్లౌజ్ బ్లౌజులు కుట్టి కుట్టినప్పుడు డౌన్ అనేది four inches, four and half, quarter to five, five అట్లా తీసుకుంటాము. ఈమె హెవీ చెస్ట్ అని అంటే మినిమం ఎంత లేదులే అన్న మనకి ఆమ్ రౌండ్ తొమ్మిది పావు ఇంచులు అట్లా రావాలి. అంటే మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉండ ఎంత ఉండాలి, పది పావు ఇంచులు అట్లా రావాలి మనకి అప్పర్ చెస్ట్. ఇక్కడేమో షోల్డర్ చూడండి ఒకసారి చూడండి, షోల్డర్ ఏమో ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నారు. షోల్డర్ ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నప్పుడు మీకు బొమ్మ పైన వేసి చూపిస్తానండి ఇది బ్లౌజు ఏ రకంగా ఉంటుంది అనేది. చూడండి, నేను బొమ్మ పైన వేసిన బ్లౌజు ఈ ఫిట్టింగ్ అనేది ఒక్కసారి చెక్ చూడండి. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గరికి వచ్చేసరికి చూడండి ఇక్కడ దాకా ఉంది. అంటే మనకి ఎంత లేదన్నా ఇట్లా రావాలి రౌండ్ అనేది. మనకు ఆమ్ డౌన్ అనేది ఇప్పుడు షోల్డర్ కూడా చూడండి ఫోర్ ఇంచెస్ తీసుకుంది. అంటే ఖర్చుతో పాటు నేను చూస్తే లోపలి సైడ్ చూస్తే ఉల్టా సైడ్ ఫోర్ ఇంచెస్ అవుతుందండి. ఎవరికైనా కానీ ఫోర్ ఇంచెస్ షోల్డర్ అనేది ఉండదు. కానీ ఈమె ఏం చేసిందని అంటే షోల్డర్ ఇప్పుడు ఆమ్ డౌన్కి తగ్గించి ఈ షోల్డర్ అనేది పెంచింది. అంటే మనకి అసలు యాక్చువల్గా ఎంత రావాలంటే ఈ మెజర్మెంట్కైనా ఎవరికైనా కానీ నేనైతే మూడు పావు ఇంచులు తీసుకుంటే మన ఖర్చుకు పోను రెండున్నర ఇంచులు అయితే వస్తుంది కదండి. ఇంత వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా తీసుకుంది. వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసి తీసేసుకునేసరికి ఈ బ్లౌజ్ అనేది ఇక్కడికి షోల్డర్కి కిందికి జరిగిపోయింది, ఇక్కడికే స్టాప్ అయిపోవాలి. ఇక్కడ అంటే ఈ బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా లేదండి, అసలు ఇట్లా రావాలి నార్మల్గా.
ఇట్లా అంటే మనం బాడీ పైనకి వెళ్ళిన తర్వాత అయితే బ్లౌజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రకంగా వస్తుంది చూడండి. ఇక షోల్డర్ ఇక్కడ కింది దిగిపోయింది. ఇది దిగిపోయేసరికి బ్లౌజు ఇక్కడ ఉండాల్సిన షోల్డరు ఇక్కడికి దిగిపోయింది. దిగిపోయేసరికి ఇక్కడ ఈ రౌండ్ అనేది దగ్గు తక్కువ తక్కువ వస్తుంది కదా. ఇక్కడ నుంచి ఈ రౌండ్ వేరు, ఇక్కడ నుంచి ఈ రౌండ్ వేరు. ఆ రకంగా ఈ బ్లౌజ్ అనేది ఈ షోల్డర్ అనేది పెంచేసరికి డౌన్ అనేది తక్కువ తీసుకున్న ఆమెకు బ్లౌజ్ అనేది ఓకే సెట్ అయింది. మనకి బాడీ పైన పోగానే ఈ పట్టేసినట్టు అటు ఇటు అనేది ఉండకుండా అంటే మొత్తానికైతే బ్లౌజు బాడీకి అయితే ఎక్కేటట్టు అయితే ఉంది. ఇట్లాంటి మిస్టేక్స్ చేయొద్దు. ఇప్పుడు నేను ఈ అమ్మాయి ఏం చేసిందంటే బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకొచ్చిందండి. బ్లౌజ్ కటింగ్ చేసుకొచ్చిన దగ్గర కూడా ఏం మిస్టేక్ చేసిందంటే బాడీ ఫ్రంట్ బ్యాక్ అంతా ఓకే, ఎక్కడ మిస్టేక్ చేసింది అనేది చూపిస్తా చూడండి. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకొచ్చింది. హ్యాండ్స్ కూడా కరెక్ట్గా పెట్టిందండి. అంటే నేను మన మెజర్మెంట్ ప్రకారంగా నేను ఛానల్లో ఏ రకంగా అయితే పోస్ట్ చేస్తున్నానో అదే విధంగా మన ఛానల్ని కరెక్ట్గా ఫాలో అవుతూ కటింగ్ అనేది చేసుకొచ్చింది. అయితే ఆమె చేసిన మిస్టేక్ ఏంటంటే ఒక మిస్టేక్ అయితే చేసిందండి. చూడండి, మనం బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పరుచుకోవాలి. చూడండి, షోల్డర్ కూడా ఎంత తీసుకుందో ఒక్కసారి చూడండి. మూడు పావు ఇంచులు తీసుకుంది. ఇటు హాఫ్ ఇంచు ఇటు పావు కుట్టు మందం పోతే మిగిలింది మనకు ఇట్లా పావుదొక మూడు ఇంచులు, రెండున్నర పావుదొక మూడు ఇంచులు అంటే మీరు ఖర్చుకి ఎంత అయితే పట్టుకుంటారో అంత. ఈ మిగిలింది అయితే మాత్రం మధ్యలో ఉన్నది షోల్డర్ వస్తుంది, నీట్గా వస్తుందండి. ఇలా ట్రై చేయండి. ఈమె చేసింది అంతా ఓకే, కాకపోతే మాత్రం చేసిన మిస్టేక్ ఏంది అని అంటే ఇక్కడ ఇంచున్నర ఉంది. ఇంచున్నర అంటే ఈమెది బ్రెస్ట్ అనేది పెద్ద సైజు కాబట్టి మనకి ఈ షేప్ బెల్ట్ అనేది ఇక్కడ ఎంతైతే ఉందో హైటు ఇంచున్నర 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 తీసుకోవాల్సింది. ఇక్కడ ఎంత తీసుకుంది అంటే ఇంచున్నరకి ఇక్కడ మనకి ఖర్చుకి హాఫ్ ఇంచ్, ఇటు ఖర్చుకి ఇటు ఖర్చుకి హాఫ్ ఇంచ్ అంటే మినిమం వన్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రాగా తీసుకోవాలి. తను ఎంత తీసుకుందో ఒకసారి చూడండి. ఇదేంటంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లెంత్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. చూడండి, టూ అండ్ హాఫ్ తీసుకోవాల్సింది మూడు మీద ఒక పాయింట్ అట్లా తీసుకుంది. నేను రెండున్నరని తీసుకుంటున్నా. ఇది ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్ల వల్ల కూడా మనకి బ్లౌజులు అనేది కస్టమర్స్ దగ్గరికి వెళ్ళేసరికి ఇక్కడ ఎక్కువైంది ఇక్కడ తక్కువైంది అని చెప్పిన ఈ చిన్న హాఫ్ ఇంచు కుట్టే అనిపిస్తుంది, కానీ ఈ తేడా అయితే చూసుకోవాలండి కంపల్సరీ. ఇక్కడ Quarter to four correct, okay, ఈడ కరెక్టే తీసుకుందండి. ఈ కటింగ్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి మాత్రం కంపల్సరీగా మీకు వీడియోని అయితే షేర్ చేస్తానండి కస్టమర్కి. అంటే తను నేర్చుకునే అమ్మాయి కాబట్టి ఎట్లాంటి మిస్టేక్స్ చేసింది, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను.
మీరు ఇలాంటి మీ బ్లౌజులు వచ్చినప్పుడు టెన్షన్ పడకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ మీకేమన్నా డౌట్స్ వచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలపండి. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ క్లియర్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇంకొకటి షోల్డర్ అనేది సారీ ఆమె నెక్ ఇక్కడ భుజాల దగ్గర పడిపోతుందని అన్నారు కదా, అన్నప్పుడు ఏందనంటే ఆమె ఈక్వల్గా తీసుకుంది. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఎంతైతే తీసుకుందో అంతే అట్లే ఉంచింది. ఇంకొక పావు ఇంచు అనేది ఇక్కడ తీసేసుకోవాలని చెప్పినా మర్చిపోయింది. ఇక్కడ షోల్డర్స్ పడిపోతున్నాయి అని అన్నప్పుడు ఇక్కడ కట్ చేయడం మర్చిపోయిందండి. ఇక్కడ మాత్రం కట్ చేసింది. ఇక్కడ కటింగ్ అనేది చేసింది. ఇక్కడ ఇక్కడ కూడా కంపల్సరీగా తీయాలి. తీస్తేనే మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. జస్ట్ కొంచెం ఇక్కడ ఎక్కువ అంటే ఒక రెండు పాయింట్ల మందం మినిమం పావు కుట్టు కంటే తక్కువ ఇలా జస్ట్ క్రాస్గా, చివరి వరకు అవసరం లేదండి. జస్ట్ ఇలా తీసేస్తే ఏంటంటే ఏదైతే సాగే గుణం ఉంటుందో కొంచెం బ్రెస్ట్ అనేది ఎక్కువ ఉండేసరికి ఏంటంటే సాగుతుంది. ఈ మనం ఫ్రంట్ నెక్ అనేది ఇట్లా ఎక్కువ సాగే గుణం ఎక్కువ ఉంటుంది క్రాస్ కటింగ్ కాబట్టి. అట్లాంటి వాళ్ళకి నార్మల్గా ఇక్కడ కొంచెం పావు కుట్టు మందం తీసేయాలి. ఇక్కడనేమో మినిమం పావు కుట్టు అయితే ప్రతి వాళ్ళకి ప్రతిసారి ఎప్పుడైనా బ్లౌజులకు తీసేదే కదా, ఇక్కడ మాత్రం తీయలేదు కాబట్టి మళ్ళీ తీసి చూపించిన. ఒకవేళ తనకి రౌండ్ ఎక్కువ రౌండ్ మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తలేదు. ఇప్పుడు ఇంతకుముందు మెజర్మెంట్ బ్లౌజ్ అయితే వీ షేప్ లాగా వచ్చింది కదండి, ఆ నెక్ అనేది కొంచెం రౌండ్ రావాలి అని అన్నప్పుడు మాత్రం ఇలా కొంచెం రౌండ్ అనేది వచ్చేటట్టు తీసుకుంటే సరిపోతుంది. నేర్చుకున్న అమ్మాయి కట్ చేసిన బ్లౌజేనండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.